వానాకాలంలో నాట్లు ఆలస్యంగా వేసిన చోట వరి ఈగ అన్నది గమనించడం జరిగింది. ఈనిక దశలో లేదా దుబ్బు దశలో ఈ వరి ఈగ అన్నది ఆశిస్తుంది. ఎక్కడైతే ఈ వరి ఈగ యొక్క మ్యాగట్స్ ఆకుల అంకురాన్ని తిని నీటి పైభాగంలో ఉంటూ తినడం వలన ఆకులు తెల్లగా మారడం గమనిస్తాము. అదే విధంగా ఆ తెల్లగా మారిన ఆకులు విరిగిపోవడం కూడా గమనించవచ్చు. ఆకులపై రంధ్రాలు ఏర్పడడం గమనిస్తాము. ఎక్కడైతే ఆకు దశలో ఈ నష్టం ఉధృతి తక్కువగా ఉన్నప్పటికీ ఆ సమయంలో నివారణ చర్యలు తీసుకోకపోతే వెన్ను దశలో ఈ నష్టం ఎక్కువగా ఆశించి పాక్షికంగా తాలుగింజలుగా మారే అవకాశం ఉంటుంది గనక పిట్టలు తినేసినట్లు గింజలు మారడం గమనిస్తాము. నివారణ చర్యలుగా రైతులు సస్యరక్షణ మందులు పిచికారీ చేసుకోవాలి. పొలాన్ని అడపాదడపా ఆరబెట్టుకుంటూ గరిక, ఊద, తుంగ వంటి కలుపు లేకుండా నివారణ చర్యలు పాటించుకోవాలి. చివరిగా ఉధృతి ఎక్కువ ఉన్న చోట మాత్రమే సస్యరక్షణ మందులు పిచికారీ చేసుకోవాలి. సస్యరక్షణ మందుల భాగంగా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ రెండు గ్రాములు లీటర్ నీటికి లేదా ఫిప్రోనిల్ రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి లేదా ఎసిఫేట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేసుకోవడం వల్ల వరిని ఆశించే వరి ఈగను నివారించుకోవచ్చును.